ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. మిథున రాశి వారికి ఫిబ్రవరి మాసం ఏ విధంగా ఉందో చూద్దాం. సరే, ఫిబ్రవరి మాసం వచ్చేటప్పటికల్లా మిథున రాశి వారు కొంచెం చిన్న చిన్న ఇబ్బందులు అయితే పడుతున్నారు. సరే, ప్రధానంగా మనం ఇక్కడ వీరికి కొంచెం 2-3 విషయాలతోటే మొదలు పెడదాం. ఫస్ట్ వీరి ఆరోగ్యం గురించి వీరు జాగ్రత్త తీసుకోవలసిందే. ఇప్పుడు వచ్చే ఇంపాక్ట్ ఏదైతే ఉంటుందో ఇవి కొంచెం మిమ్మల్ని వెళ్తూ ఉంటాయి అన్నమాట. అంటే ఎక్కడా మీకు రిలీఫ్ ఇవ్వట్లేదు, టెన్షన్ పడేందుకు అవకాశాలు ఎక్కువగా ఇస్తూ ఉంటుంది. అలాగే కొంచెం రెగ్యులర్గా టెస్ట్లకు అని, లేకపోతే హాస్పిటల్ విజిట్స్ అని, లేకపోతే డాక్టర్స్ అని ఇలా కలిసేందుకు కూడా మీకు అవకాశాలు ఉంటాయి. అందుకని ఏంటంటే కొంచెము ఆరోగ్యం గురించి జాగ్రత్త తీసుకోవాల్సిందే. ఇంకా రెండో విషయం ఏంటంటే లోన్స్ ఏవైతే తీసుకున్నారో అవన్నీ కూడా తీర్చడానికి మీరు ఇబ్బంది పడేందుకు అవకాశాలు ఎక్కువగా కనపడుతున్నాయి. కాబట్టి ముందర తీసుకున్నవి ఏవైతే లోన్స్ ఉంటాయో వాటికి సంబంధించిన ఇబ్బందులు ఎదుర్కొనేందుకు అవకాశాలు. ఇంకా మూడో విషయం ఏంటంటే అంతర్గత శత్రువులు మిమ్మల్ని మోసం చేసేవారు అధిక శాతం ఉంటారు అని గమనించాలి. అందులో కూడా మీకు ఆర్థికపరమైన విషయాలలో మిమ్మల్ని నమ్మించి మోసం చేసేవారు ఎక్కువగా ఉంటారు. కాబట్టి ముందరే ఇచ్చుండొచ్చు మీరు, నేను ఇవాళకి ఇవాళ ఇస్తారని చెప్పట్లేదు. ఎఫెక్ట్ అనేది మీకు ఈ మంత్లో కనపడుతుంది అని చెప్తున్నాను. కాబట్టి ఎవరైతే మిమ్మల్ని మీరు ఎవరికైతే ముందరే సహాయం చేసి ఉంటారో, అందరూ మోసం చేయాలని కూడా నేను చెప్పడం లేదు, బట్ ఈ సిట్యువేషన్స్ అనేవి మీకు ఖచ్చితంగా ఎదురవుతూ ఉంటాయి. అలాగే ఎవరో ఒకళ్ళు చేబదులు తీసుకుంటారు, ఇవాళ రేపో ఇస్తామంటారు, వాళ్ళు ఇవ్వలేకపోవచ్చు, మీరు మళ్ళీ సమాధానం చెప్పుకోవాల్సి రావచ్చు, ఇలాంటి సిట్యువేషన్స్ అన్నమాట. కాబట్టి హెల్త్ ఒకటి జాగ్రత్తగా చూసుకోవాలి. 2 ఫైనాన్షియల్ సిట్యువేషన్స్ విషయంలో జాగ్రత్త చూసుకోవాలి. 3 నమ్మి మోసపోవడం అనేది కనపడుతోంది, ఇది మూడో విషయంగా చెప్పుకుంటున్నాం. నాలుగోది అంటే మిమ్మల్ని నమ్మించి మోసం చేసేవారు అనేక రకాలుగా మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉంటారు. ఇది ఉద్యోగ రీత్యా కూడా ఉంటుంది అని చెప్పి మనం చెప్పుకోవచ్చు. సిట్యుయేషన్లో కొంచెం మార్పు అనేది ఎప్పుడు వస్తుంది అనే దాన్ని మనం చూద్దాం. మాక్సిమం ఒక 15th తర్వాత నుంచి మనం తీసుకుందాం. 15th తర్వాత సిట్యుయేషన్లో మార్పు అని అంటే ఏంటంటే కొంతవరకు జరిగిన డ్యామేజ్ ఏదైతే ఉంటుందో దాన్ని మీరు ఎవరో ఒకళ్ళ హెల్ప్ తోటి మీరు ఆ డ్యామేజ్ని కవరప్ చేసేందుకు ప్రయత్నం చేస్తారు. మీ సీనియర్స్ అవ్వచ్చు, మీ అథారిటీస్ ఉండొచ్చు, లేకపోతే కొంచెం పెద్దవారు అయి ఉండొచ్చు, కొంచెం పవర్ ఉన్నవాళ్ళు, అథారిటీ ఉన్నవాళ్ళు, కొంచెం కమాండింగ్ నేచర్ ఉన్నవాళ్ళు, వీళ్ళు మీకు సహాయం చేసేందుకు వచ్చేందుకు లేదా మీరే వారి సహాయం కోసం వెళ్తారు అని కూడా మనం చెప్పుకోవచ్చు. కాబట్టి ఏమవుతూ ఉంటుందంటే ఒక డ్యామేజ్ అనేది మాత్రం ఖచ్చితంగా జరుగుతోంది. ముఖ్యంగా జాబ్ చేసే వారు ఎవరైతే ఉంటారో వారికి ఇక్కడ డ్యామేజ్ అనేది కొంచెం సివియర్గా జరగబోతోంది. ఇది మీ పరువు ప్రతిష్టలకి సంబంధించింది కూడా అయ్యి ఉండొచ్చు. అలాగే నేను చెప్తున్నాను కదా, మీ మీద నిందారోపణ ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మీ మీద కొంచెం కొంచెం మీరు ఏదైనా ఒక చెయ్యకూడని పని చేశారు అనే ఒక నింద మీ మీద ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఇలాంటి వాటికి మీరు సమాధానం చెప్పుకోవాల్సిన పరిస్థితులు కూడా మీకు ఎదురవుతూ ఉంటాయి. కాబట్టి ఇది మీకు 14th తర్వాత నుంచి మీరు సమాధానం చెప్పుకోవాల్సిన సిట్యుయేషన్స్ మీకు ఎదురవుతూ ఉంటాయి. అయితే ఇక్కడ ఏంటంటే ఎవరినైతే మీరు అప్రోచ్ అవుతారో, ఎవరైతే అథారిటీని అప్రోచ్ అవుతారో వారు కూడా మీకు తగిన సహాయం చేసేందుకు అవకాశము ఉండదు. కాబట్టి ఏమవుతుందంటే మాట్లాడడం వరకే ఉంటుంది. ఓకే, నేను నీకు హెల్ప్ చేస్తాను, నేను ఇదేదో చేస్తాను, అదేదో చేస్తాను, బట్ ఇక్కడ మీకు తగిన సహాయం వచ్చే అవకాశాలు కనిపించటం లేదు. కాబట్టి మిథున రాశి వారు ఇందాక నేను చెప్పిన విషయాలతో పాటు ఈ విషయాన్ని ఖచ్చితంగా గమనించుకోవాలి. అదే వ్యాపారస్తులు ఎవరైతే ఉంటారో, గవర్నమెంట్ సంబంధంగా చేసే పనులు ఏవైతే ఉంటాయో వీటిల్లో మీకు ఇబ్బంది రాబోతోంది. ఆర్ ఆల్రెడీ ఇబ్బందిని ఫేస్ చేస్తూ ఉంటారు, లేకపోతే ఇంకా అది మీకు క్రూషియల్ అవ్వబోతోంది. కాబట్టి ఈ విషయాన్ని మీరు గమనించుకోవాలి. సో మిథున రాశి వారు బేసిక్గా ఉద్యోగ వ్యాపారస్తులకి మాత్రం ఈ ప్రాబ్లం ఉండబోతోంది. అలాగే మనీ విషయంలో చాలా చాలా మీకు ఇబ్బందులు రాబోతున్నాయి. అంటే మనీ విషయంలో మీరు సమాధానం చెప్పుకోవాల్సిన పరిస్థితులు మీకు కనపడుతున్నాయి. అలాగే మనీ లాస్ అయ్యే అవకాశాలు కనపడుతున్నాయి. సరే, వీటన్నిటితో పాటుగా ఇక్కడ ఫ్యామిలీ లైఫ్ ఏ విధంగా ఉంటుంది అనే దాన్ని మనం చూద్దాం. ఫ్యామిలీ లైఫ్లో కూడా కొంచెం క్రైసిస్ అనేది కనపడుతోంది. మేబీ ఫ్యామిలీ మెంబర్స్ తోటి ఎక్కువగా సమయం గడపలేకపోవడం కానీ, లేకపోతే ఏదైనా సరే కొంచెం ఇబ్బందులు వచ్చేందుకు అవకాశాలు. అలాగే మీరు ఒక ప్లేస్ నుంచి ఇంకొక ప్లేస్కి వెళ్ళడము, అది కూడా మీకు నచ్చని విధంగా ఉండటం. అంటే ఒక్కొక్కసారి చూడండి, ఎంతో అవమానకరంగా చెయ్యని తప్పుకు కూడా లోనయ్యి, లేకపోతే ఏదో ఒకటి మీ మీద నిందారోపణతోటి మిమ్మల్ని ట్రాన్స్ఫర్స్ చేయటం, లేకపోతే మిమ్మల్ని డీమోటివేట్ చేసే విధంగా మిమ్మల్ని ఇంకా స్థాయి కంటే ఇంకా తక్కువగా తీసుకెళ్ళి పెట్టడం, ఇలాంటివి ఎక్కువగా ఫేస్ చేసేందుకు అవకాశాలు ఉంటాయి. వీటితో పాటు ఫ్యామిలీ మెంబర్స్ తోటి కూడా మీరు దూరంగా ఉండే అవకాశాలు కనపడుతున్నాయి. కాబట్టి ఏంటంటే లగ్జూరియస్గా హ్యాపీగా లీడ్ చేయాలి లైఫ్ అనుకుంటున్న వారందరికీ కూడా ఇక్కడ ఈ విషయాలలో ఇబ్బందులు అనేవి రాబోతున్నాయి. కాబట్టి ఫ్యామిలీ లైఫ్ పరంగా కూడా కొంచెం ఇబ్బంది అనేది కనపడుతోంది. అలాగే మీ యొక్క సంతానంతో, మీ భార్యాభర్తలు, మీ సంతానము, ఇవన్నీ కూడా మీకు ఒక క్వశ్చన్ మార్క్గా ఉండబోతున్నాయి. అంటే కొంతకాలం వీరితోటి లేదా కొన్ని కొన్ని వారాలు లేదా కొన్ని రోజులు మీరు వీరితోటి దూరంగా ఉండే అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయన్నమాట. సరే, ఇంకా విద్యార్థుల పరంగా గనక మనం చూసాము అంటే విద్యార్థులు అయితే కొంచెం ఎక్కువే శ్రమ పడాలి. ఎందుకంటే ఒకటి, ఎక్కువగా మనల్ని మనం ఊహించుకోవడం మొదలు పెడితే మన పర్ఫార్మెన్స్ అనేది ఎప్పుడూ కూడా బిలో యావరేజ్ ఉంటుంది. సో ఓవర్ కాన్ఫిడెన్స్కి పోకుండా కొంచెము మీరు ఎంతవరకు ప్రిపేర్ అవ్వగలరు, లాస్ట్ మినిట్లో చదివేస్తే వచ్చేస్తుంది, లాస్ట్ మినిట్లో అయిపోతుంది అని పెట్టుకోకుండా ప్రతిరోజు కూడా ప్రిపరేషన్ అనేది మాత్రం చేసుకుంటూ ఉండండి. దీని వలన ఏమవుతూ ఉంటుందంటే కొంతలో కొంత మీకు ఇంప్రూవ్మెంట్ అనేది కనపడుతుంది. ఎవరైతే ఎగ్జామ్స్కి వెళ్తున్నారో, బ్యాంక్ ఎగ్జామ్స్ అనుకుందాం, government exams, any kind of competitive exam, ఇది బ్యాంక్ అనే చెప్పట్లేదు, ఎనీ కాంపిటేటివ్ ఎగ్జామ్ మీరందరూ కూడా ఖచ్చితంగా బాగా ప్రిపేర్ అవ్వాల్సిందే, లేకపోతే రిజల్ట్స్ అనుకున్న విధంగా రావు. సో ఓవరాల్గా కనుక మనం చూసుకున్నాము అంటే మిథున రాశి వారికి ఈ మాసం మాత్రం కొంచెం ప్రతికూలంగానే ఉంది. ప్రతి విషయంలోనూ ప్రతికూలత ఉంది. కాబట్టి ఏంటంటే జాగ్రత్త ఉండటం అవసరం. అలాగే వ్యాపారస్తులు కూడా నమ్మి మోసపోవటం, పార్ట్నర్షిప్స్లో లాస్ రావటం, బిజినెస్లో లాస్ రావటము, పెట్టిందంతా నష్టపోవటం, ఇలాంటివి జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఆరోగ్యం అనేది మాత్రం జాగ్రత్తగా చూసుకోవాలి. ఖచ్చితంగా ఇక్కడ కొంచెం ఆపరేషన్స్ లాంటివి అయ్యే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి అలాగే కొంచెం యాక్సిడెంట్ ప్రోన్ అయ్యే అవకాశాలు కూడా కనపడుతున్నాయి. కాబట్టి మిథున రాశి వారు మాత్రం ప్రతి విషయంలోనూ ఆచితూచి అడుగులు వేయాలి, అలాగే జాగ్రత్త వహించాలి. సరే, ఇలాంటి పరిస్థితులు ఉన్నప్పుడు మనం ఏ విధమైన అంటే చూడండి, ఎప్పుడూ కూడా ఎప్పుడైనా టైం బాగాలేదు అనగానే టైం బాగాలేదు మిథున రాశి వారికి అందరికీ ఇంతే అని మాట్లాడుకోకుండా ఏం చేస్తే బాగుంటుంది అనే దాని మీద ఫోకస్ చేద్దాం. ఎందుకంటే ఎవరికైనా సరే వారి రాశి బాగాలేదంటే నిరుత్సాహం వస్తుంది, అలాగే నిరాశ కూడా కలుగుతుంది, కాదని చెప్పను. కానీ ఏంటంటే అలాగ సిట్యుయేషన్ వస్తుంది అనగానే ఇంకా మా జీవితం ఇంతే, మిథున రాశి వారికి ఎప్పుడు బాగుంటుంది, ఎప్పుడు బాగుండదు, ఈ కమెంట్స్ చదివినప్పుడు అసలు ఫ్రాంక్గా చెప్పడం కూడా తప్పేనేమో అనిపిస్తుంది. కాబట్టి మెయిన్ పాయింట్ ఏంటంటేనండి, సిట్యుయేషన్స్ వస్తూ ఉంటాయి, బట్ ఇవి కంటిన్యూ అవ్వాలన్న రూల్ లేదు. మేబీ ఫిబ్రవరి బాగుండకపోతే మార్చ్ బాగుండొచ్చు, కాబట్టి అలా ఆలోచించకూడదు. అయితే టైం బాగాలేదు అన్నప్పుడు మనం ఏం చేస్తే మనం టైంని మార్చుకోగలం, అట్లీస్ట్ మనం కొంచెం సేఫ్గా ఉండగలం అనే ఆలోచన చేయాలి. ఎవరికైతే గవర్నమెంట్ రిలేటెడ్గా ప్రాబ్లమ్స్ రాబోతున్నాయో, ముఖ్యంగా అసలు ఈ మాసం అంతా కూడా పెనెన్స్ అంటారు కదా, అంటే ఏంటి అని అంటే చూడండి ఋషుల్లాగా అనమాట. అంటే మనం ఏదో ఒక జపము, ఒక ఇదో ఒక తపస్సులాగా మనం ఈ నెలంతా గనక ఉండగలిగితే మెల్లమెల్లగా వచ్చే కష్టాలను దాటగలం. కాబట్టి తపస్సు అంటే ఏం చేయాలి అన్న ప్రశ్న వస్తూ ఉంటుంది కనుక కొంచెం పొద్దున్నే నిద్ర లేవటం, ఎందుకంటే ఇక్కడ ఎలానో బద్ధకంగానే ఉంటుంది కాబట్టి పొద్దున్నే నిద్ర లేవటం, తెల్లవారుజామునే లేచి సూర్యోదయం కంటే ముందరే స్నానం చేయటం, సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వటము, అలాగే సూర్య నమస్కారాలు చేయటం, అలాగే గోధుమలు, ఎర్రని వస్త్రాలు వీటిని మనం దానం ఇస్తూ ఉండటం, ఆదివారాలు నాన్ వెజ్, తర్వాత డ్రింకింగ్ హ్యాబిట్స్ ఉన్న వాళ్ళు ఇవి మానేయటం. కొంచెం ఏంటంటే కొన్ని కొన్ని పద్ధతులను పాటించండి. ఒక నెల రోజులు చాలు. నెల రోజులు గనక మీరు తపస్సులాగా ఒక నియమంగా గనక మీరు పాటిస్తే ఈ సిట్యుయేషన్స్ నుంచి మీరు ఖచ్చితంగా బయటికి రాగలరు. మీకు ఒక సొల్యూషన్ అన్నా దొరుకుతుంది. కాబట్టి ఎర్రని వస్త్రాలు, తర్వాత గోధుమలు దానం ఇవ్వండి. అలాగే అరుణ పారాయణం చేయిస్తూ ఉండండి. ఈ అరుణ పారాయణం చేయించడం వలన చాలా వరకు కూడా ఏవైతే ప్రాబ్లమ్స్ ఫేస్ చేయబోతున్నారో ఆ ప్రాబ్లమ్స్ నుంచి మీరు బయటకు వచ్చేందుకు అవకాశం ఉంటుంది. అలాగే 14వ తారీఖు తర్వాత నుంచి మాత్రం మీరు ఖచ్చితంగా ఇక్కడ ఆంజనేయ స్వామి వారిని ఆరాధన చేయాలి. మీకు వచ్చే ప్రాబ్లమ్స్ ఏవైతే ఉంటాయో, ఇందాక మనం చెప్పుకున్న అనేక ప్రాబ్లమ్స్, ఇవన్నిటికీ కూడా సొల్యూషను ఆ స్వామివారే. కాబట్టి స్వామివారిని మీరు ఆరాధిస్తూ ఉండండి. 14th తర్వాత నుంచి మీకు చాలా మార్పు కనపడుతుంది. అలాగే కొంచెం సిట్యుయేషన్స్ కొంచెము నేను చెప్పింది కొంచెం మీకు భయం కలిగించే విధంగా ఉండొచ్చు. బట్ సిట్యుయేషన్స్ని ఫేస్ చేసుకునే ధైర్యం కావాలి అని అంటే మాత్రం నేను చెప్పిన విధంగా మీరు అరుణ పారాయణ చేయటము, అలాగే ఆంజనేయ స్వామి వారిని పూజిస్తూ ఉండటం, దర్శనం చేసుకోవటం మీకు చాలా చక్కటి ఫలితాలను కలిగిస్తుంది. ఇవి మిథున రాశి వారి ఫలితాలు. శుభం.